Hello friends, welcome back to my channel Fastrack Pawan. So ఈరోజు వీడియో ఏంటంటే మన వరల్డ్ లోనే వరల్డ్స్ డేంజరస్ ఫెస్టివల్ అంటూ ఒకటి ఉంది, దసరా పండుగ. ఆలూరు మండలంలోని Devaragattu గ్రామంలోని కర్రల సమరం జరిగిపోతుంది. సో అది ఎగ్జాక్ట్ గా రాత్రి పన్నెండు గంటల నుంచి మొదలవబోతుంది, పన్నెండు గంటల నుంచి ఆరు గంటల వరకు. సో అక్కడ మాలా మల్లేశ్వర స్వామి చాలా అంటే ఆయన మాలా మల్లేశ్వర స్వామి అంటేనే అగ్గి అంటారు, అగ్గి నిప్పు. సో అక్కడ నిప్పుతోనే మొత్తం కర్రల సమరం జరగబోతుంది. సో రీసెంట్ గా అది ఆపడానికి చాలా ట్రై చేసినారు. మన ముంబై నుండి ఒక పోలీస్ పోయినాడు, ఆయన కూడా చాలా ఆపడానికి ట్రై చేసినాడు, కానీ అది మళ్ళీ ఆయనకే రిటర్న్ వాళ్ళ ఫ్యామిలీకే అది ఎఫెక్ట్ అయింది. సో చాలా భయంకరంగా అది కర్రల సమరంతో జరగబోతుంది. అక్కడ ఎంతమంది కొట్టుకున్నా చనిపోయినా అది మాత్రం ఏం కేసు ఉండదు, ఏముండదు. అక్కడ ఎంతో మంది పోలీసులు కూడా ఉంటారు, కానీ వాళ్ళు ఏం చేయలేకపోతారు. సో చాలా దీని గురించి చాలా హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ గురించి మీరు తెలుసుకోవాలంటే మీరు నాకు కింద కమెంట్ లో చెప్పండి. అది కూడా ఒకరోజు వీడియోలో నేను ఒక వీడియో చేస్తాను, సరేనా? ఇంకెందుకు ఆలస్యం, మీకు పదండిగా వీడియో స్టార్ట్ చేద్దాం.
సరే.